హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. షిమ్మర్ బిట్స్ అనమాట ఇవైతే వచ్చేసరికి. అండ్ ఇవి వచ్చేసరికి కాంబో లాగా ఇస్తున్నాను. త్రీ త్రీ సెట్ ఉంటుంది, టూ టూ మీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఏదైనా ఒకటి వన్ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు, టూ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు. అలా త్రీ త్రీ సెట్ అయితే ఉన్నాయి. ఇలా three pieces three pieces three pieces అలా సెట్ అయితే చేసి పెట్టాను ఆల్రెడీ నేను. సో చూసారు కదా, ఇలా త్రీ సెట్. సో ఇలా బిట్స్ అయితే ఉన్నాయండి, టూ టూ మీటర్స్ అలా త్రీ త్రీ సెట్స్ అనమాట కాంబోస్. సో అదే కాకుండా దీనికి ప్రతి ఒక్కదానికి ఒక free gift అయితే వస్తుందన్నమాట. గిఫ్ట్ అయితే వస్తుంది. అది ఏంటి అంటే డోలా సిల్క్లో బిట్ అయితే free gift అయితే వస్తుందన్నమాట. ఇలా సెట్ తీసుకున్న వాళ్ళకి ఇలా సెట్ ఉంటుంది. సెట్ తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. డోలా సిల్క్లో వన్ బిట్ అయితే గిఫ్ట్గా వస్తుంది. నేనైతే చూపిస్తాను. ఇది first first set, second set, third set. So నేను త్రీ త్రీటికైతే త్రీ సెట్స్కి అయితే ఇలా పెట్టేస్తున్నా. సో ఈ త్రీ సెట్స్కి అయితే ఇలా వస్తుందన్నమాట. డోలా సిల్క్లో బిట్స్ వన్ మీటర్ బిట్ అండి ఇవి. ఇదో ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ పర్పస్ కానీ చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది తీసుకున్న వాళ్ళకైతే ఇది ఫ్రీగా అయితే వస్తుంది. కాస్ట్ ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి కూడా మనకి చాలా రీజనబులే. మనం లాస్ట్ టైం కూడా సేల్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇవి ఈ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉండడం వల్ల నేను ఒకసారి మళ్ళీ అయితే చూపిస్తున్నా. దీనికి మనం లేస్ కూడా వేసుకోవచ్చు. త్రీ కట్ శారీ అవుతుంది, బట్ మనకి ఫిల్స్లోకే వెళ్ళిపోతుంది అనమాట. కట్ అనేది మనకు కనిపించకుండా స్టిచ్ చేయించుకుంటే చాలు, మనకి ఏ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో కట్ అనేది ఫిల్స్లోకే వెళ్ళిపోతుంది మ్యాక్సిమం అయితే. ఒకటైతే ఫిల్స్లోకి వెళ్తుంది, ఇంకొకటైతే మనకి పళ్ళు సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేలాగా స్టిచ్ చేయించుకునేది ఇంకా మీ ఇష్టం అనమాట. లేస్ వేసుకుంటే కూడా లుక్ బాగుంటుంది. నేను ఒకసారి ఆల్రెడీ చూపించాను ఎట్లా ఉంటుంది అనేది. సో ఇలా త్రీ కట్ శారీ కాస్ట్ వచ్చేసరికి కూడా మనకి only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దాంతోపాటు మనకి ఈ బిట్ అనేది అయితే ఫ్రీగా వస్తుందన్నమాట. ఇలా త్రీ త్రీ ఉన్నాయండి బ్లూ కలర్లో త్రీ బిట్స్ అయితే ఈ త్రీ ఇటుకైతే ఈ త్రీ అయితే వస్తున్నాయి అనమాట. సో వీటిలలో ఏదన్నా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది వచ్చేసరికి సీక్వెన్సీ, ఇది సీక్వెన్సీలో వస్తుందండి. సో పళ్ళు కూడా వస్తుందన్నమాట కొన్నిటికైతే. ఇలా వచ్చింది. వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు అయితే ఉండొచ్చు ఒక్కొక్కటి. సో చూసారు కదా, బిట్ అనేది కూడా చాలా పెద్దగానే ఉన్నాయి.
ఇలా లైట్ నావీ బ్లూ కలర్కి అయితే ఇలా ఇస్తానన్నమాట. త్రీ సెట్స్కి అయితే ఇలా ఉంటుంది. ఈచ్ సెట్ కాస్ట్ వచ్చేసరికి one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? అదే కాకుండా గిఫ్ట్ అనేది కూడా వస్తుంది. ఇంకొక కలర్ కూడా ఉంది, నేను వాటికి కూడా గిఫ్ట్స్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసరికి గ్రీన్ కలర్లో అంటే బాటిల్ గ్రీన్ అనమాట. సో దీంట్లో ఇది ఒక డిజైన్, అంటే కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు, అంటే ఇది వేరు. ఈ త్రీ కలర్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో వీటికి వచ్చేసరికి నేను గిఫ్ట్స్ గిఫ్ట్గా కూడా ఇవైతే ఇస్తున్నా. దీనికి వచ్చేసరికి ఇది, దీనికి వచ్చేసరికి ఇది. సో ఇలా అయితే గిఫ్ట్గా అయితే ఇస్తున్నాను అనమాట. సెట్ వచ్చేసరికి one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదే కాకుండా మీకు free gift అయితే వస్తుంది. ఇది మీరు కట్ శారీస్ లాగా నన్నా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం మనకి five and half five meters అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ప్లస్ ఇంకా ఎక్కువనే ఉండొచ్చు, టూ టూ మీటర్స్ ఉన్నాయి, కొన్ని వన్ అండ్ హాఫ్ ఏ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను త్రీ పీసెస్ సెట్ అయితే ఇలా సెట్ వచ్చేసరికి మనకి only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఇలా వన్ సెట్ వచ్చేసరికి only one ninety nine rupees, shipping charges extra. ఇది కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నా. సో ఇలా ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఏ దీంట్లో అయితే ఏది కావాలనుకుంటే అది. టోటల్గా అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి నావీ బ్లూ, ఇంకొకటి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. అవే కాకుండా ఇదైతే ఒకటి ఎక్స్ట్రా పీస్ అయితే ఉంది. అంటే ఇది వన్ అండ్ హాఫ్ బిట్స్ అండి. ఇదైతే ఇది టూ మీటర్స్ వరకు ఉండొచ్చు. ఇదైతే one one and half meter వరకే ఉంది అంతే. సో దీని ఈచ్ కాస్ట్ వచ్చేసరికి మనకి సిక్స్టీ రూపీస్ పడుతుంది, సిక్స్టీ రూపీస్ పడుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి. Only sixty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ ఇది వచ్చేసరికి మనకి only only sixty five rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ ఇవి టూ పీసెస్ సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇదైతే ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, టిక్ చేసి పంపించండి, ఆర్ వన్ టూ త్రీ అన్న చెప్పండి. ఓకేనా? మంచి బ్లౌజెస్ అయితే వచ్చాయి. దీనికి బ్లౌజ్ విత్ పళ్ళు లాగా వచ్చింది, బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళుని హ్యాండ్స్ లాగా కూడా వాడుకోవచ్చు. నేనైతే ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదో ఇలా ఉంది, చూసారు కదా, చాలా బాగున్నాయి. గిఫ్ట్ అంటే ఏదో లాగా ఇచ్చేస్తా లేను, బట్ ఇది యూస్ఫుల్ అవుతుంది మీకు, బ్లౌజ్ లాగా యూజ్ అవుతుందన్నమాట.
లేదంటే చిన్నపిల్లలకి ఫ్రాక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే యోక్ పార్ట్కి యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం. ఓకేనా అండి? ఇవైతే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. Bye everyone.